Navneet Kaur నటిగా కంటే కూడా మంచి రాజకీయవేత్తగా, వాగ్ధాటి కలిగిన నేతగా సుపరిచితురాలు. పార్లమెంట్లో కూడా చక్కటి కౌంటర్స్ వేస్తూ ఉంటారు. సరిగ్గా రెండు నెలల క్రితం ఓవైసీ పార్లమెంట్లో మాట్లాడుతూ మేము కూడా రాముణ్ణి స్వాగతిస్తున్నాం, రాముణ్ణి గౌరవిస్తున్నాం అనేలాగా మాట్లాడారన్నమాట. సరే, అవన్నీ ఎందులో భాగంగా మాట్లాడారో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ నవనీత్ కౌర్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి కౌంటర్ వీడియో చాలా మీడియా ప్లాట్ఫామ్స్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ అయింది. ఆమె ఏమన్నారంటే,
अरे इस देश में रहना है। अरे भाई, इथे शंकराचार्य तीसरी डोळा खुलते ना, तो कशा इस देश में रहना है तो और कहना ही पड़ेगा, इस देश का बच्चा बच्चा जागरूक हो गया है। अब नहीं चलेगा पाकिस्तान का झंडा मेरे देश में या मेरी अमरावती में। जिसको पाकिस्तान से प्यार है तो वो पाकिस्तान को प्यारा हो जाए। मेरे देश में तो सिर्फ हमारा ही झंडा चलेगा, किसी देश का झंडा मेरे देश में आज के युवक बर्दाश्त नहीं करेंगे।
ఆమె చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, as it is meaning, Owaisi గారు అంటున్నారు మేము కూడా రాముణ్ణి ఆదరిస్తాము, స్వాగతిస్తాము, గౌరవిస్తాము అని. ఆదరించాల్సిందే, గౌరవించాల్సిందే, ఈ దేశంలో జీవించాలంటే జై శ్రీరామ్ అనాల్సిందే అని ఆమె చేసినటువంటి ఆ పలుకులు ఆ తర్వాత సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు ఆమె బీజేపీలో ఉన్నారు కాబట్టి బీజేపీ అభ్యర్థిగా మహారాష్ట్రలోని అమరావతి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఇది బాగా జనాల్లోకి వెళ్ళటంతో దాన్నే ప్రచారాస్త్రంగా కూడా వాడుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఎన్నికల వేళ మళ్ళీ ఇటువంటి మాటలే ఆడటం వల్ల దాన్ని కొంత వివాదాస్పదంగా మార్చే ప్రయత్నం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆమె మాట్లాడుతూ ఇది మన దేశమని, ఈ దేశంలో జీవించాలంటే జై శ్రీరామ్ అనాల్సిందేనని అన్నారు. ఈ దేశ ప్రజలందరూ కలిసికట్టుగా ఉండాలని, మన దేశంలో పాకిస్తాన్ జెండా నడవదని, అమరావతిలో అస్సలు నడవదని అన్నారు. పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోవాలని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు అని వార్తలు వస్తున్నాయి. ఇందులో వివాదం ఏముంది? సత్యమే కదా. దేనికి వివాదాస్పద అనాలి, దేనికి సత్య ప్రకటితం అనాలి, ఈ మీడియాకి తెలియదు అనమాట. సో అట్లా చాలా వరకు కాంట్రవర్షియల్ కాంట్రవర్షియల్ అని మీడియా సగం దీన్ని ఎలివేట్ చేస్తుంది నెగిటివ్ వేలో. ఎనీవేస్, ఈ వ్యాఖ్యలైతే తప్పు కాదు మన దృష్టిలో. ఎందుకంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్నోడు పక్కాగా పాకిస్తాన్కే వెళ్ళాలి. మరీ అంత ప్రజాస్వామ్యం ఈ దేశానికి పనికిరాదు, అంత స్వేచ్ఛ కూడా అవసరం లేదు. ఇప్పటికే పాకిస్తాన్ జెండాలు ఎక్కడో ఒక చోట మన భారతదేశంలో ఎగురుతూనే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఈ స్థాయిలో మాట్లాడడం అంత వివాదాస్పదంగా మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మజ్లిస్ పార్టీ నాయకులు ఉన్నారు, అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ లేదా ఇతరత్ర ఆ పార్టీ నేతలు, లేదా అక్కడ కేరళలో ఉన్నటువంటి కొన్ని ముస్లిం లీగ్ పార్టీలు ఉన్నాయి. వారు ఆయా నాయకులు చేస్తున్నటువంటి ప్రసంగాలను ఎప్పుడన్నా సరే ఈ మీడియా యాజ్ it ఈజ్గా అనువదించిందా?
ఎంత విషపూరితంగా ఉంటాయి, డైరెక్ట్గా అటాక్ చేస్తూ ఉంటాయి ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ హిందువుల్ని, అలాగే నాన్ ముస్లిమ్స్ని డైరెక్ట్గా అనేస్తూ ఉంటారు. అయినా కూడా వాటిని వివాదాస్పదంగా మలుస్తూ వార్తలు రాయరు. ఇక్కడ నవనీత్ కౌర్ గారు అన్నారు. సరే, నవనీత్ కౌర్ గారు అన్నారు అనుకుంటే ఇది తప్పు అనుకుంటే ముందు అది తప్పు అవుద్ది. అక్కడ అది ఆపుంటే ఇక్కడ ఇది ఆపొచ్చు. ఎనీవేస్, మళ్ళీ అక్కడ ఈ వ్యాఖ్యలు చేశారు మహారాష్ట్రలోని అమరావతి ఆ పార్లమెంటు స్థానంలో ఆ సభలో. దీంతో ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తపరిచారు. అక్కడ ఆ వీడియో చూస్తే మీకు ప్లే చేస్తాను చూడండి. అలాగే ఈ వీడియోలో ఆమె చెప్పారు ఏంటంటే, వేరే దేశపు జెండా ఇక్కడ ఎగరడానికి వీలు లేదు, కేవలం మన జెండా మాత్రమే ఎగరవేయాలి అని కార్యకర్తలు కూడా నిర్దేశం చేశారు.